సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ స్టెప్స్. రచన తుమ్మేటి రఘోత్తమ రెడ్డి. నాకు ఫ్రెండ్ ఉండేవాడు, ఇప్పుడు ఉన్నాడు. కానీ ఇప్పుడు ఫ్రెండా కాదా అంటే చెప్పలేం. ఒకప్పుడు అంటే ముప్పై సంవత్సరాల క్రితం నేను బొగ్గుగనుల్లో ఉద్యోగంలోకి వచ్చిన కొత్తలో పరిచయమైండు. అతని పేరు రియాజ్. అతను సింగరేణి బొగ్గుగనులోనే, నేను పనిచేసే గనిలోనే క్లర్క్గా ఉద్యోగం చేసేవాడు. వయసులో నాకంటే మూడేళ్లు పెద్దవాడు. నాకు అప్పుడు ఇరవై సంవత్సరాల వయసు. నేనేమో బొగ్గుగనిలో కార్మికుణ్ణి, నెత్తిన బొగ్గుతట్ట మోసే కార్మికుణ్ణి. అతను గని అవతల ఉపరితలంలో ఆఫీసుల కార్మికుల అటెండెన్సు, వాళ్ళ జీతాలకు సంబంధించిన లెక్కలు రాయటం, అట్లాంటి పనులు ఆయనవి. ఒకరోజు నైట్ డ్యూటీలో రియాజుకు సెలవు అవసరం పడితే వాళ్ల పై అధికారి ఇవ్వలేదు. కార్మికుల అటెండెన్స్ రిజిస్టర్లో వేసుకోగలపాటి చదువొచ్చిన కార్మికుడి కోసం వందలాది మంది కార్మికుల్లో నుంచి ఆయన నన్ను ఎంచుకుని వాళ్ల పై అధికారికి నన్ను చూపించి, ఇతను నా పని చేస్తాడని ఒప్పించి నన్ను గని ముఖద్వారపు పైన ఉండే ఆఫీసు గదిలో కూర్చుండబెట్టి అతను వెళ్ళిపోయాడు. అట్లా అప్పుడప్పుడు నడిపిస్తుండేది వాళ్ళు. అట్లా రియాజ్ నాకు పరిచయమైండు. ఆ పరిచయం పరిచయంగానే ఉండిపోకుండా అది స్నేహానికి దారితీసింది. అతని పరిచయం కలిగే నాటికి నా స్థితి ఏమిటంటే, కథలు రాయాలని బాగా ఆలోచిస్తూ ఉన్నాను. రాయ ప్రయత్నిస్తూనే ఉన్నా సరిగ్గా రాయలేకపోయేవాణ్ణి. నాకు సరైన సహాయం కాని, ఆ మనుషులు కాని, అసలు సాహిత్యం గురించి కాని నాకు సరిగ్గా తెలవను కూడా తెలవదు. ఏదో అన్వేషణ, ఏదో వెతకడం అన్నట్టు సాగేది నా స్థితి. యద్దనపూడి సులోచన రాణి, కోడూరి కౌసల్యాదేవి, మాదిరెడ్డి సులోచన, తమిరిశ జానకి వంటి వారి నవలలను బాగా చదివేవాణ్ణి. ఆ ప్రేమ కథల సాహిత్యమే ప్రధానంగా నాకు తెలుసు. కాని ఆ లిటరేచర్తో నాకు తృప్తి కలగలేదు. నా లోపల ఇంకేదో అసంతృప్తి ఉంటూనే ఉండేది. ఎందుకో ఎక్కువగా నేను ఆ లిటరేచర్తో మమేకత్వం చెందలేకపోయాను. అట్లని ఆ తరహా లిటరేచర్ పట్ల నాకేం చిన్నచూపు కలగలేదు. నా స్థితి నాది, అది మరింత భిన్నం. నేను అనుభవించి వచ్చిన వ్యవసాయ రంగపు జీవితం ఒక తరహాగా ఉంది. ఆ క్రైసిస్లోంచి వచ్చిన వాణ్ణి నేను. ఇక్కడ బొగ్గుగనుల్లోకి వస్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగానే ఉంది. ఇది ఇంకో విధమైన జీవితం. దీని కొస మొదలు ఏది అంత చిక్కేది కాదు.
అందుచేత నేను పుట్టి పెరిగిన గ్రామీణ జీవితం ఒకటి, నేను వచ్చిపడిన ఉద్యోగ జీవితం మరొకటి, తీరా నేను చదవలసి వస్తున్న కథలు నవలలు మరో రకంగా ఉండేది. అంతా గందరగోళంగా ఉండేది. కాని ఏది దొరికితే అది చదవటం ఒక వ్యసనంగా కొనసాగించేవాణ్ణి. అట్లా ఒక తీవ్రమైన ఒత్తిడి అన్వేషణలో నేనున్న రోజుల్లో నాకు రియాజ్ పరిచయమైండు. అప్పటికి అతని స్థితి ఏమిటంటే, అతను కరీంనగర్లో డిగ్రీ చదువుకున్నాడు. అందువల్ల అప్పుడప్పుడు ప్రారంభమవుతున్న సరికొత్త భావజాలం, అంటే సమాజం ఈ విధంగా ఉంది, ఇంతగా అంతరాలు పెరిగిపోయాయి, దీన్ని ఈ విధంగా మార్చాలి అనే ఓ విప్లవాత్మక భావజాలం అన్నమాట. ఆ భావజాలం ప్రభావం కొంత ఈ రియాజ్ మీద కూడా ఉండేది. ఇతను డిగ్రీ చదివే రోజుల్లో కథలు రాయడానికి ప్రయత్నం చేసి అచ్చుకాక విరమించుకున్నవాడు. తర్వాత బ్రతుకు తెరువు కోసం బొగ్గు గనుల్లో క్లర్క్గా పనికి కుదిరినవాడు. నాకతను పరిచయం అయ్యే నాటికి అతని బ్యాక్గ్రౌండ్ అది. నేనేమో ఈ జీవితపు ఒత్తిడులను ఎదుర్కొంటూ వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే మరోవైపు కథలు రాయాలనే పట్టుదలతో రాయటం ఆరంభించిన వాణ్ణి నేను. రాసి రాసి అచ్చుపడక రాయడం విరమించుకున్నవాడు అతను. ఇది మేం కలుసుకునే నాటికి మా ఇద్దరి పరిస్థితి. దారిలో ఇద్దరు ప్రయాణికులు ఎదురెదురుగా తారసపడటం వంటిదన్నమాట ఈ కథారచన విషయంలో మా ఇద్దరి పరిస్థితి. నన్ను అనేక ఉద్రిక్తతల మధ్య, అవి బయటి జీవితపు కూడా అనేక అనేక మానసిక దుస్థితుల మధ్య నేను చిక్కుకున్నప్పుడు నన్ను బాగా దగ్గరకు తీసుకొని తన ఇంట్లో ఆశ్రయమిచ్చి నాతో ఓపికగా వ్యవహరించిన వాడు రియాజ్. నాకు స్నేహం పంచిన చాలా సహృదయుడతను. చాలా నిరాడంబరుడు. ఏమీ రిజిడ్గా ఉండేవాడు కాదు. నా అభిప్రాయమే కరెక్టు, నీ అభిప్రాయం శుద్ధ తప్పు అనే రకం కాదు. నా కథలు చదివో లేక సాహిత్య చర్చల్లోనో అతను నిదానంగా తన అభిప్రాయాలను చెప్పేవాడు. అన్నిటికంటే మించింది ఏమిటంటే తను రాయడం విరమించుకుని కూడా రాయమని నన్ను ప్రోత్సహించిన మనిషి రియాజ్. నువ్వు ఆలోచించడం కరెక్టుగానే ఉంది, నీ పద్ధతుల్లో నువ్వు ముందుకు సాగొచ్చు, ఇట్లా రాస్తూ రాస్తూ ముందుకు సాగవచ్చు అని మొట్టమొదటిసారిగా నాకు భరోసా కలిగించిన వ్యక్తి రియాజ్. అది రైటర్స్ తొలిదశలో ఉన్న వాళ్లకు, రచయితలనే కాదు కళాకారులకు, మామూలు మనుషులకు ఎవరికైనా సరే జీవితంలో ఎప్పుడో అప్పుడు తొలి రోజుల్లో అనుభవంలోకి వచ్చేదే అట్లాంటిదేదో అతను నాకు కలిగించాడు. ఆ స్థితిలో ఉన్నవాళ్లకు అటువంటి భరోసా మాటలు ఎంత ఉత్సాహాన్ని, నమ్మకాన్ని, శక్తిని కలిగిస్తాయో నాకు రియాజ్ ద్వారా అనుభవంలోకి వచ్చింది. ఆయన నాకో మారు కాళీపట్నం రామారావు రాసిన యజ్ఞం, కుట్ర కథలిచ్చి చదివి చూడమన్నాడు. నాకు ఆ కథలు బాగా నచ్చినాయి. ఆ రెండు కథలు ఒకటి వ్యవసాయ రంగపు సంక్షోభాన్ని ఉత్తరాంధ్ర రైతు జీవితం ద్వారా విశ్లేషిస్తే, మరొకటి పారిశ్రామిక రంగం మాయలను బట్టబయలు చేసేది. ఆ తర్వాత కొడవటిగంటి కుటుంబరావు గారి సాహిత్య ప్రయోజనం అన్న వ్యాస సంపుటం ఇచ్చాడు. జీవితానికి సాహిత్యానికి ఎటువంటి సంబంధం ఉంటుందో అట్లా ఉండాలని నేనేదో లోలోపల అనుకుంటూ వస్తున్నానో ఆ వ్యాసాల్లో కూడా నాకేదో కొంత అర్థమైనట్టు తోచింది. నా వెతుకులాట, నా అన్వేషణ చూసి నాకు ఉపయోగపడే పుస్తకాలనే అతను ఎంచి తీసి ఇచ్చిండని నాకు అర్థమైంది. సో అట్లాగా అట్లాంటి పరిచయం మాది. చాలా క్లోజ్గా తిరిగేవాళ్లం, సినిమాలు చూసేవాళ్లం. మా కాలరీలోని ఫిల్మ్ సొసైటీలో బొగ్గుగని కార్మికులకు సభ్యత్వం ఇచ్చేవారు కాదు. ఎందుకంటే కార్మికులు తాగుబోతులు, ఇవి చాలా గొప్ప సినిమాలు, వీళ్ళకు అంతగా అర్థం కావు అని అనుకునేవాళ్లు. క్లర్కులు, గని అధికారుల్లో కొందరు దాన్ని నడుపుకునేవారు. నాకు రియాజ్ సిఫారసు చేస్తే గాని ఫిలిం సొసైటీలో వాళ్ళు సభ్యత్వం ఇవ్వలేదు. సో అట్లాంటి దేశదేశాలు, సినిమాలు, చర్చలు కొన్నేళ్లు గడిచాయి. నా కథలు అచ్చవుతూనే ఉన్నాయి. అతను సంతోషాన్ని వ్యక్తం చేసేవాడు. మా స్నేహాన్ని చూసి అటు క్లర్కులు ఇటు కార్మికులు మొదట్లో చిత్రంగా చూసేవాళ్లు. వాళ్లకు వీళ్ళకి మధ్య పరిచయాలే ఉంటాయి కాని స్నేహాలు ఉండవు మరి. కాని మా ఇద్దరినీ కలిపింది సాహిత్యం. ఆ సాహిత్యం కూడా ఏమిటి అంటే ఆయన ఏదైతే తన వల్ల కాదని విరమించుకున్నాడో అది బహుశా రాయడం అనే కోణంలో నుంచి నా కథలతో కొంత ఐడెంటిఫై అవడం వల్ల కూడా కావచ్చు. ఇది మా మధ్య స్నేహానికి ప్రాతిపదిక. అయితే నాలుగైదు సంవత్సరాలు గడవకముందే అతను తన క్లర్క్ ఉద్యోగానికి రిజైన్ చేసేశాడు. ఎందుకు చేసినవయ్యా రిజైన్ అంటే, ఇక్కడ అంతగా ప్రమోషన్ అవకాశాలు లేవు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు పోతే ప్రమోషన్స్ బాగా ఉంటాయి అన్నాడు. వాళ్ళ నాన్న గ్రామంలో పోలీస్ పటేల్గా చేసినాడంట. సో ఈయనకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్ కావడం డ్రీమ్ అట. అది సంగతి. వాళ్ళ నాన్న కోరిక కూడా అదేనన్నాడు. అందుకని ఆ డిపార్ట్మెంట్లోకి పోదలుచుకున్నానని నాతో అన్నాడు. నేను అది విని అయ్యో అనుకున్నాను. ఎందుకు పోతావయ్యా, ఇక్కడ స్థిరమైన ఉద్యోగం, క్వార్టర్ సౌకర్యం, రేపు పిల్లలకు కూడా కంపెనీ స్కూల్లో విద్య, వైద్యం అన్నీ బాగున్నాయి కదా, ఎందుకయ్యా వదులుకొని పోవడం అంటే, ఏమో నాకిక్కడ బాగా అనిపించడం లేదు, పోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అట్లా వెళ్ళిపోయిన మనిషి తర్వాత కాలంలో కరీంనగర్ జిల్లాలోని జగిత్యాల, మంథని, పెద్దపల్లి వంటి రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లోనూ వాటిలోని కొన్ని మండల కేంద్రాల్లోనూ పనిచేసేవాడు. ఇక ఎప్పుడైతే ఊరు మారిండో మా మధ్య కలుసుకోవడం తగ్గిపోయింది. ఒకరికొకరం తెలవడం కూడా తగ్గిపోయింది. ఇప్పటిలా ఫోన్స్, సెల్ ఫోన్స్ అప్పుడు లేవు.
రవాణా సౌకర్యాలు అంతంత మాత్రమే. నేను ఉత్తరాలు రాసేవాణ్ణి. అతను ఎప్పుడో ఓ మారు రాసేవాడు. మనిషిని కలవాలంటే పోయి కలవాల్సిందే తప్ప మరే దారి లేని కాలం. అట్లా ఓ నాలుగు సంవత్సరాలు గడిచి ఉండొచ్చు. ఒకనాడు మా కాలరీలో మెయిన్ రోడ్డులో ఎండలో నేనేదో పని మీద తొందర తొందరగా సైకిల్ తొక్కుతూ ఏదో అర్జెంటు పని మీద వెళుతుంటే మరో పక్కన అదే దారిలో నాకెదురుగా వస్తూ రియాజ్ కనిపించాడు. అంత ఎండలో కూడా నాకు ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించి పలకరించాను. ఎప్పుడొచ్చినావు ఇక్కడికి అంటే నిన్ననే వచ్చానన్నాడు. వాళ్ళ మేనమామ ఉంటాడు ఈ ఊళ్ళో, అక్కడే ఉన్నాడట. నాకు ఆశ్చర్యం కలిగింది. నిన్న ఈ ఊళ్ళోకి వచ్చిన మనిషి ఈ రోజు దాకా నా దగ్గరికి రాలేదేమిటి అనిపించింది. నాకు బాధ కలిగింది. ఆ మాటే ఆయనతో అంటే ఆయన ఒక క్షణం విచారించి ఓ మాట అన్నాడు. నేను చాలాసార్లు ఇక్కడికి వచ్చిపోతూనే ఉన్నాను, కాని నీ దగ్గరకు రావాలని ఉన్నా రాలేకపోతున్నాను అన్నాడు. ఇదింకా ఆశ్చర్యము బాధ కలిగించాయి. ఆ మాటే అతనితో అంటే అతను నొచ్చుకుంటూనే మరో మాట అన్నాడు. ఈ ఊరొచ్చిన ప్రతిసారి నీ దగ్గరికి రావాలనే ఉంటుంది, కాని భయం వేస్తుంది అన్నాడు. భయమా? ఎందుకు అన్నాను నేను. ఇది కొత్త విషయం. ఏ రాత్రి ఎప్పుడు పోలీసులు వస్తారో నీకోసం మీ ఇంటికి అని భయం వేస్తుంది అన్నాడు. అందుకనే రావడం లేదు, మరే కారణం లేదు అన్నాడు. ఇతను ఇట్లా ఆలోచిస్తున్నాడా అని అనిపించింది. నాకేం మాట్లాడాలో తోచలేదు. అతను వెళ్ళిపోయాడు. ఇది మా మధ్య కొత్తగా వచ్చిన విషమం. అటువంటి పరిస్థితి అయితే మొదటి నుంచి ఉండేదే, ఈ మధ్య వచ్చిన పరిస్థితి అయితే కాదు. ఆనాడు మా బొగ్గు గనుల్లో పరిస్థితులు చాలా ఉద్రిక్తంగా ఉండేవి. గనుల్లో అధ్వాన్నమైన పని పరిస్థితులు, గ్రామాల్లో దొరలను మించిన గని అధికారులు, వాళ్లకు తోడు యూనియన్ నాయకులు, కార్మికుల్లో కోపోద్రిక్తతలు, సమ్మెలు, పోలీసులు, ఒక్కొక్కసారి పోలీసుల కాల్పులు. ఆ రోజుల్లో పోలీసులకు విచక్షణ తక్కువ. గనుల ప్రాంతాల్లోనే అని కాదు, అంతకుముందు నుంచే అటువంటి పరిస్థితులు గ్రామాల్లో నెలకొని ఉండేవి. పోలీసుల తీరు ఎంతకొచ్చిందంటే వాళ్ల ప్రమోషన్ల కోసం అమాయకులను చంపి తీవ్రవాదులు అనే దాకా అన్నమాట. ఆ చరిత్రంతా అందరికీ తెలుసు కదా. సహజంగానే మాకు భయంగానే ఉండేది. భయపడితే బతుకుబండి సాగదు కనుక భయంలో కూడా ముందుకే సాగేది. నాదే కాదు, అందరిదీను. ఏ రోజైనా సాయంత్రం మా ఇంట్లో నలుగురు మిత్రులు కూర్చొని మాట్లాడుకుంటుంటే రాత్రుళ్ళు ఒక్కొక్కసారి బాగా పొద్దుపోయేది. కాలరీ వీధుల్లో పోలీసులు కాపలాగా తిరుగుతుండేవారు. అనుమానం వస్తే ఏ ఇల్లైనా సోదా చేసేవారు, ఎవరినైనా పట్టుకుపోయేవారు.
అట్లా మేమంతా కూర్చున్న రోజుల్లో మాకు ఓవైపు భయం కూడా కలిగేది. కాని ఇప్పటిదాకానైతే నా ఇంటికి ఎప్పుడూ పోలీసులు రాలేదు. బహుశా పోలీసుల్లో కూడా రాను రాను విచక్షణ బాగా పెరిగి ఉండాలి. ఎవరి అనుభవాల్లో నుంచి వాళ్ళు మరింత నేర్చుకుని అడ్వాన్స్ అవుతారు కదా, అందువల్ల కావచ్చు. అట్లా కొంతకాలం గడిచింది. రియాజ్ తండ్రి చనిపోయాడని ఎవరో తర్వాత రోజుల్లో వాళ్ల గ్రామపు గని కార్మికుడు నాతో చెబితే పోయి రియాజ్ని పరామర్శించాను. తర్వాత కొన్ని సంవత్సరాలకు మా అక్క చనిపోయింది. రియాజ్కు కూడా తెలిసిన మా అక్కయ్య. అతను రాలేదు. తెలిసి ఉండదేమో అనుకున్నాను. నేను చెప్పలేకపోయాను. తర్వాత ఎవరో చెప్పారట. పోనీలే, వాడికి రాబుద్ది కాలేదు అనుకున్నాను. నేనెందుకు ఆశించాలి అని నాకు నేను సమాధానం చెప్పుకున్నాను. సంతోషంలో దుఃఖంలో అయిన వాళ్ళు కలుసుకుంటారు కదా, సరేలే పోనీలే అని నన్ను నేనే సముదాయించుకున్నాను. మరెన్నడూ అతను నేను కలుసుకోలేదు. కాని తర్వాత మరికొద్ది సంవత్సరాలకు కాబోలు ఓ రోజు ఉదయాన న్యూస్ పేపర్లో ఓ వార్త చదివాను. జగిత్యాల రెవెన్యూ డివిజన్లోని ఓ మండలాఫీసులో పనిచేసే ఓ రెవెన్యూ ఇన్స్పెక్టర్ను ఆయనింట్లోనే అవినీతి నిరోధక శాఖ పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారని. ఆ రెవెన్యూ ఇన్స్పెక్టర్ పేరు రియాజుద్దీన్ అని ఉన్నది.